నమస్తే బాబాయ్, మీ పేరు?
నమస్తే నాన్న, నా పేరు రుంజుల రాంబాబు, నేను వ్యవసాయం చేస్తా.
ఏ పని చేస్తారు బాబాయ్? వ్యవసాయం. ఇదే జగన్మోహన్ రెడ్డి ఇంకా పార్టీ మీద బురద జల్లే వ్యాఖ్యలు చేసేది ఏంటంటే, నిన్న వాళ్ళ కార్యకర్త కూడా టైర్ కింద పడి చనిపోయాడు జగన్మోహన్ రెడ్డి. దాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఏం చేస్తున్నాడంటే, టీడీపీ హయాంలో చాలామంది చచ్చిపోయినప్పుడు దాని గురించి మాట్లాడింది, మేము చచ్చిపోయినప్పుడు మా దాని గురించి మాట్లాడతారని చెప్పి బురద జల్లి వ్యాఖ్యలు చేస్తున్నారు.
మళ్ళీ రా.
ఇలాంటి వారికి ఏం చెప్తారు?
అతను చేసిన పనులు అయితే అతను బాగాలేదమ్మా. ఆడేమంటున్నాడంటే అంబటి రాంబాబు, మా కార్యకర్త చచ్చిపోయాడు కారు కింద, మాకేం బాధ లేదు, మీకెందుకు ఆ బాధ, మీకేమన్నా కలిసి వచ్చిందా దానివల్ల, ఆయన మా నిక్కర్సైన మా కార్యకర్త అని అంటున్నాడు. ఒక దళితుడు అతను చనిపోయాడంటే ఒక్క నాయకుడిగానే వాళ్ళ ప్రతిపక్షంలో ఉన్నాను అంటున్నాడు, ప్రతిపక్ష వాద ఇయ్యమంటున్నాడు. ఇంటికెళ్ళి ఇప్పుడు ఆడి తరపున అతని తరపున ఒక్కరిగాడ పంపించి, అమ్మ మీరు ఎట్లా కొన్నారు, మీ ఆయన గారు చచ్చిపోయారు ఏంటనని ఇప్పుడు పలకరించినాడు. ఒక్క ఎదవలేడు.
లేడు. మళ్ళీ పార్టీ మా ఇతర పార్టీల మీద బురద చల్లడం.
వేరే పార్టీల మీద వాళ్ళు అట్లా చేశారు ఇలా ఎలా చేశారు అని ఉనికి సాటుకుంటా చేస్తున్నాడు. ఇదంతా అంబకే, ఆడికి ఎవరు లేరు. అసలు మీటింగ్ పెట్టిన కాడ అసలైన ఊరు ఉంట్లా, వేరే ఊర్ల నుంచి తీసుకొస్తున్నాడు జనాల్ని, వాళ్ళకి మందులు పోపించి ఎల్లర ఎల్లర చేస్తానికి. అంతేగాని స్థానికంగా ఇప్పుడు ఏలూరులో మీటింగ్ పెట్టాడు అనుకో, ఏలూరులో జనాలు ఉంట్లా, అటు నుంచి తణుకు నుంచి నరసాపురం నుంచి భీమవరం నుంచి అట్లా తీసుకొచ్చి మీటింగ్లు అట్లా పెట్టిస్తున్నాడు Jagan Reddy.
బాబు గారు, ఇప్పుడు చూసుకుంటే మనకి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ విషయంలో ఎక్కడ దౌర్జన్యాలు జరగకుండా చాలా జాగ్రత్తగా ఉండంటే, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పాదయాత్రలో ఇలాంటి చేయడం వల్ల ఈ యొక్క లా అండ్ ఆర్డర్ విషయం చాలా ఇబ్బందికరంగా కలుగుతూ ఉంది. ఏంటి అసలు ఏం చేయడానికి అసలు జగన్మోహన్ రెడ్డి?
లాన్ అండ్ ఆర్డర్ అంటే చంద్రబాబు నాయుడు తర్వాతే అది జరుగుతుంది. అంతకుముందు ప్రభుత్వంలో అలాగే ఎవరో చేయలేదు, చేయలేడు కూడా ఆయన జగన్ రెడ్డి. కావాలని ఏదో ఉనికి చాటుకుంటాకి వాళ్ళు ఎలా చేశారు వాళ్ళు అలా చేశారు అని చెప్తున్నామే కానీ, పోనీ ఎవరిన ఆయన పేరండి నాన్న వైజాగ్ డాక్టర్ గారిని ఎంత దారుణం, సుధాకర్ గారిని ఎంత దారుణంగా చంపేశాడు. మాస్క్ అడిగినందుకు ఒక దళితుడిని రోడ్డు మీద తీసుకొచ్చి బట్టలు తీసి షార్ట్ మీద కొట్టి చంపేపిచ్చేసాడు. ఎవడన్నా ఖండించాడా? ఎవడ ఖండీలా, ఆడ పార్టీ వాడు గారు ఖండీలా. కావాలని అట్లా చేసింది, బోర్డు చేశాడు, బోర్డు అరాసేగలు చేపించాడు ఆయన. ఆయన అరాసగాలు అంటే బయటపడితే అవన్నీ ఖండించే రోజులు ఇంకా ఉన్నాయి. కంగారు పడొద్దు, ఎవడెవడు తప్పులు చేసాడో అన్నీ బయటకు వస్తాయి. ఎట్లాగ మన పార్టీలో మటుకు మన పార్టీలో ఎట్లాగ అన్యాయాలు జరగవు, అందరూ ధర్మంగానే మాట్లాడతారు, మంచిగా నడుతుంది ప్రభుత్వం మటుకి ఎక్సలెంట్ పనులు చేస్తుంది.
బాబు గారు, ఎలా ఉన్నాయి ఇప్పుడు మన రోడ్ల పరిస్థితులు కానీ డ్రైనేజ్ వ్యవస్థలు కానీ ఎలా ఉన్నాయి చంద్రబాబు అధికారంలోకి వచ్చిన తర్వాత?
రోడ్లన్నీ పోసేశారు, ఎక్కడో చిన్న చితక రోడ్లు పోయలేదేమో కానీ అన్ని రోడ్లు పోసారు. రోడ్లు కూడా చక్కగా బాగా వాహనాలు వాళ్ళందరూ బాగా వెళ్తున్నారు. అంతకుముందు బోల్డ్ యాక్సిడెంట్లు అయ్యి తలకాయలు పగిలిపోయిన వాళ్ళు, కాళ్ళు ఇరిగిపోయిన, గోతులో పడిపోయి ఎక్కడ దాకా ఎందుకు మన ఏలూరులో పిలాస్పేటలో ఒక అబ్బాయి చచ్చిపోయాడు అక్కడ గోతులు పడి. అంత గోతులు పడిపోయినాయి టౌన్లోనే, ఒక్క గుప్పుడు మట్టేలా. వాళ్ళందరూ ధర్నా చేసినా అప్పుడు రోడ్డు పోసారు దాన్ని. అంతవరకు రోడ్డు పోయేలా. అసలు ఎన్ని రోడ్లు ఎట్లా ఉండి ఆర్టీసీ బస్సులు వెళ్తుంటే చక్రాలు ఇరిగిపోయాయి గోతుల్లో పడి. ఇప్పుడు అలాంటి రోడ్డు ఒక్క రోడ్డు చూపిమని వాళ్ళని, ఏదన్నా రోడ్డు ఉందని చూపిమను. ఇంతలా రోడ్డు ఎక్కడన్నా పోసిన రోడ్డు ఉంటే చూపిమను. మా పాలగుడు మల్కాపురంలో ఇలాంటి రోడ్డు వాళ్ళ జీవితంలో ఎక్కడన్నా పోపించిన రోడ్డు ఉందా చూపిమను. ఇది కానీ మెయిన్ రోడ్డు కానీ, మెయిన్ రోడ్డు పోసి ఇప్పుడు 10 సంవత్సరాలు అయింది. చింతమనేని ప్రభాకర్ గారు ఎక్కడన్నా ఇంత గొయ్యి పడలా, నెంబర్ 1గా పోపించాడు, దగ్గరుండి పోపించాడు. అలాంటి రోడ్డు మరి ఆ రోజుల్లో ఇల్లు పాలు కొడుతుంటే ఎంతోమంది గోల చేశారు. ఇప్పుడు అందరూ ఏమంటున్నారు, మంచి రోడ్డు పోసారు, మంచి డెవలప్మెంట్ చేశాడు ప్రభాకర్ గారు. పుణ్యం అంటే మనకు రోడ్డు పెద్ద రోడ్డు పడిందని చెప్తున్నారు. మరి ఆయన గారు ప్రభాకర్ గారు ఎన్నో మంచి అభివృద్ధి పనులు చేస్తున్నాడు, ప్రతి వాళ్ళని ఆదరిస్తున్నారు. ఎవరు ఫోన్ చేసినా సరే వాళ్ళకి ఏ సమస్య ఉందని మాట్లాడి చెప్పగల కెపాసిటీ ఉంది ఆయన దగ్గర. మంచి వ్యక్తి అయినా ప్రభాకర్ గారు కూడా చాలా పనులు చేస్తున్నారు. నాన్న
బాబు ఇప్పుడు మనకి రేషన్ వ్యాన్లు ఉండే తీసేశారు, రేషన్ షాపులు పెట్టారు. ఎలా ఉంది పరిస్థితి ఇప్పుడు?
రేషన్ షాపులు డైరెక్ట్గా వెళ్ళి తెచ్చుకుంటమే బాగుంది అంటున్నారు నాన్న అందరం. వాహనాలు వచ్చినప్పుడు కొంతమంది లేరనుకో, ఆ బియ్యం వాళ్ళు అమ్మేసుకుంటాం,
6 నెలలు లేనట్టేనా ఇంకా?
లేదంటే వాళ్ళకి డబ్బులు ఇచ్చేసేస్తాం, వీళ్ళు తీసేసుకుంటాం, వీళ్ళంటే వేరే వాళ్ళకి అమ్మేసుకుంటాం. 14 రూపాయలకి 15 రూపాయలకి వ్యాన్లో వాళ్ళే డైరెక్ట్గా వాళ్ళే అమ్మేసుకునేవాళ్ళు. మనకి ఎంతో 10 రూపాయల కాడికి ఇచ్చేవాళ్ళు, కార్డులు బియ్యం తీసుకునే వాళ్ళకి కట్మయ్య వాళ్ళు అమ్మేసుకుని వాళ్ళు దందా చేసేవాళ్ళు. ఇప్పుడు ఎవరికాళ్ళే వెళ్ళి అక్కడికి వెళ్ళి డిపో కాడికి వెళ్ళి బియ్యం తెచ్చుకుంటున్నారు. బియ్యం అందరూ పంచదార కానీ అన్నీ తెచ్చుకున్నారు, బాగానే ఉంది, ఇదే మంచిది అని అంటున్నారు ప్రజలు.
బాబు ఇప్పుడు రేషన్ అందుతుందా టయానికి ఇప్పుడు?
టయానికి ఇస్తున్నాడు, పొద్దున్నే 6, 6:30కు తీసేస్తున్నాడు డిపో.
మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ రేషన్ అందట్లేదు, రేషన్ షాప్ ఈ యొక్క వ్యాన్లు ఉంటేనే బాగుంటుందని చెప్పి మాట్లాడుతున్నారు వాళ్ళు.
అవన్నీ అబద్ధాలు నాన్న, అబద్ధాలు మాటలు అసలు నమ్మటానికి వీల్లేదు. ఆయన తెల్లారు లేస్తేనే అబద్ధాలు. ఒక్క మాట అన్న 10 నిమిషాలు ఒక్క మాట మా నాకులాగా మాట్లాడమని, నత్తి రాకుండా మాట్లాడమను. ఆయన చదివాడు అంటున్నాడు, ఏం చదువు చదివాడు? మాట్లాడి మాట్లాడి అబద్ధాలు, నత్తి మాటలే. దుంపకేంటో ఉల్లిపాయకేంటో తేడా తెలియదు ఆయనకి.
ఆలుగడ్డ
ఆలుగడ్డ అంటాడు. ఏంటది మాటలు? మళ్ళీ నేను 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి చేశా, నాకు హోదా ఇది కావాలి, ప్రత్యేక హోదా కావాలి, నాకు సెక్యూరిటీ కావాలి.
ఫస్ట్ క్లాస్ కూడా.
ఎందుకు దేనికి చేశాడు? దేనికి చేశాడు? ఏదో అహంకారానికి ఆ జనాలు బెదిరించి చేశాడు.
బాబు ఇప్పుడు మనకి వాలంటీర్లు లేరు, సచివాలయ సిబ్బంది ఉన్నారు, కరెక్ట్గా పనిచేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు.
కరెక్ట్గా ఇస్తున్నారు నాన్న పింఛనీళ్ళ మట్టికి. పొద్దున్న 6 గంటలకు వచ్చేసి ఇచ్చేస్తున్నారు, ఎవరికి ఇబ్బంది లేదు. పింఛనీళ్ళ మట్టికి సచివాలయం సిబ్బంది మంచి ఎక్సలెంట్గా ఇస్తున్నారు, బాగా చేస్తున్నారు వాళ్ళు.
ఇప్పుడు మన గ్యాస్ బండ్లు అవి కూడా అందుతున్నాయా?
అందరికీ అందుతున్నాయి. నా గ్యాస్ బండ్ డబ్బులు 3 సార్లు పడినాయి.
పడినాయా? సరే, ఇప్పుడు తల్లికి వందనం తీసుకున్నారు, ఎలా అనిపిస్తుంది పరిస్థితి ఇప్పుడు?
అందరూ సంతోషంగా ఉన్నారు నాన్న, చాలా మందికి పడినాయి.
అప్పుడంటే సగం ఇద్దరు ఉంటే ఒకరికి వచ్చేది, అదేనా వత్త వచ్చేది, రాతలేదు, వచ్చిందంటే వచ్చింది అనుకునేవాళ్ళు. ఇప్పుడు అందరూ బోల్డు మంది సంతోషపడుతున్నారు. మన ఏలూరు పక్కన ఎక్కడేదో ఊరు చూశాను, టీవీలో చూసా, 12 మందికి పడింది, 1,56,000 పడినాయి వాళ్ళకి. అసలు సాయిబుల కుటుంబం వాళ్ళు ఎంతో సంతోషపడ్డారు. ఇంకొకరు ఒకసారినైతే నలుగురు పిల్లలంట, వాళ్ళకి ఇల్లు లేదు, కారిపోతుంది. వాళ్ళ నలుగురికి డబ్బు పడితే ఆ డబ్బుతో రేకేసుకున్నారు వాళ్ళు. బాగా చేశాడు నాన్న. ఇది మట్టికి పథకం మట్టికి ఎక్సలెంట్. నారా లోకేష్ గారి ఆలోచన, చంద్రబాబు నాయుడు గారి ఆలోచన నెంబర్ 1 ఉంది, ఎక్సలెంట్గా చేస్తున్నారు. మన ప్రభుత్వం మళ్ళీ మన ప్రభుత్వమే వస్తుంది. ఈ jagan అన్నది ఇక జీవితంలో రాడు, రాబోడగడ.
బాబాయ్ గారు, మీరు ఇప్పుడు రైతు అంటున్నారు. ఈ నెలాఖరికల్లా అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రతి రైతు ఖాతాలో 20,000 రూపాయల డబ్బులు జమ చేయబోతున్నారు. ఒకవేళ చేస్తే మీ యొక్క ఈ విషయాలు ఎలా ఉంటాయి అంటారు?
నాన్న భూస్వాములకి వేస్తున్నాడు నాన్న, అది మంచిదే. ఎక్కువ చేసేది కౌలు రైతులే.
అవును.
కౌలు రైతులకి వేస్తే వాళ్ళు కొద్దిగా సంతోషపడతారు. ఏమన్నా పనులు చేసుకుంటాక కానీ, ఊడుపులకు కానీ, వాటికి మందులు తెచ్చుకుంటాక కానీ ఉపయోగపడతాయి. కౌలు రైతులను కూడా సారు దృష్టిలో పెట్టుకుని కౌలు రైతులకి ఏదో ఒకటి మంచి మేలు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఓకే బాబాయ్, thank you బాబాయ్. బాబాయ్ గారు, ఇప్పుడు కూటమి ప్రభుత్వ అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, సంవత్సరం పరిపాలన పూర్తయింది. ఎలా ఉంది ఈ సంవత్సరం పరిపాలన?
బాగా చేశారు నాన్న. పిల్లలకి డబ్బులు వేసారు, తల్లికి వందనం డబ్బులు వేసారు. ఇంకా బస్సు అది కూడా వేస్తానంటున్నారు ఆగస్టు నెలలో. రైతులకి ధాన్యం డబ్బులు ఎమ్మటనే, కొంతమందికి పోతే 4 గంటలు 5 గంటల్లోనే పడిపోయినాయి, కొంతమందికి 24 గంటల్లో పడిపోయినాయి. ప్రభుత్వం మట్టుకి బాగా పని బాగా చేస్తుంది, మంచిగా మంచిగా ఉంది పరిపాలన మట్టుకి.
బాబాయ్, ఇలా ఉంటే ఇప్పుడు కొంతమంది ఏమన్నారంటే వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, పథకాలు ఎగ్గొట్టేసాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇలాంటి వారికి ఏం చెప్తారు మీరు?
వాళ్ళు గిట్టనోళ్ళు ఎన్నో చెప్తారు నాన్న. ఆ పార్టీ ఏం పని చేసింది అసలు, ఏ అభివృద్ధి పని చేశారు చెప్పమనాళ్ళని. మగోళ్ళు అయితే ఏం చేశారు, ఎవరికి అన్ని న్యాయం చేశారు వాళ్ళు? దళితుల్ని చంపేసి డోర్ డెలివరీలు చేశారు వాళ్ళు. ఒక అమ్మాయి బాకీ అని అక్కడ కట్టేతే ఎమ్మటిన ఆమెకు 5 లక్షలు సెలక్షన్ చేసి వాళ్ళ మీద కేసు కట్టించి ఆయన జైల్లో పెట్టాడు.
అవును.
మరి అలాంటి ఘనత ఎవరో చంద్రబాబు నాయుడే. అలాంటి నాయకుడు దొరకాలంటే మనకు దొరకలేడు. 2 గంటలు ఏకదీటుగా 2 గంటలు మాట్లాడగలడు. ఈయన 10 నిమిషాలు మాట్లాడమాను jagan రెడ్డిని, 10 నిమిషాల్లో 10 మాటలు తప్పుడు మాటలే వస్తాయి, ఒక్కటైనా నిక్కర్సైన మాటలేదు.